సీఎం సొంత జిల్లా, రాజకీయంగా కీలకమైన జిల్లా. అలాంటి చోట ఒకరిద్దరికి కేబినెట్ లో చోటు దక్కుతుందనుకుంటే ఎవరికీ అవకాశం దక్కలేదు. చిత్తూరు జిల్లాకు కేబినెట్ లో బెర్త్ దొరక్కపోవడానికి కారణాలేంటి? పదవులు ఆశించి భంగపడ్డ నేతలకు అధినేత ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు? చిత్తూరు జిల్లాకు మంత్రి పదవి లేకపోవడానికి ప్రత్యేక కారణం ఏదైనా ఉందా? సొంత గడ్డపై అధినేత వ్యూహం ఏంటి?
చిత్తూరు టీడీపీ అధినేత చంద్రబాబు సొంత జిల్లా. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు తప్ప ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి ఈసారి కేబినెట్లో ఎవరికీ చోటు దక్కలేదు. టీడీపీ అధినేత సొంత జిల్లాలో ఎప్పుడూ లేనన్ని మెజారిటీ సీట్లను ఈసారి టీడీపీ కైవసం చేసుకుంది. దీంతో జిల్లాకు పెద్దపీట వేస్తారనుకుంటే కేబినెట్లో ఎవరికీ అవకాశం దక్కలేదు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 అసెంబ్లీ స్థానాలుంటే 12 స్థానాలను కూటమి సొంతం చేసుకుంది. వైసీపీ నుంచి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడు మాత్రమే విజయం సాధించారు. జిల్లాలో 11 చోట్ల టీడీపీ, ఓ స్థానాన్ని జనసేన గెలవడంతో కూటమి ప్రభుత్వంలో జిల్లాకు ఈసారి సముచిత స్థానం ఉంటుందని పార్టీ క్యాడర్ భావించింది. పలమనేరు నుంచి ఎన్నికైన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మంత్రి పదవి దక్కుతుందని ఆశపడ్డారు. చిత్తూరు జిల్లా నుంచి అమర్నాథ్ రెడ్డికి కేబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ అని పార్టీ క్యాడర్ బలంగా నమ్మింది. తీరా అసలు చిత్తూరు జిల్లా ఊసేలేకపోవడం సంచలనంగా మారింది. కొత్త పాత కలయికల కేబినెట్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు తగిన ప్రాధాన్యం దక్కలేదన్న అసంతృప్తి పార్టీ క్యాడర్లోనే కాకుండా గెలిచిన ఎమ్మెల్యేల్లో కూడా ఉంది. కేబినెట్లో ఓ బెర్తు ఖాళీగా ఉండడంతో ఆ ఛాన్స్ చిత్తూరు జిల్లాకు దక్కుతుందని నేతల్లో ఇప్పటికీ ఆశలు సజీవంగా ఉన్నాయి. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి ఎందుకు మంత్రి పదవి దక్కలేదన్న దానిపై జిల్లా వ్యాప్తంగా ఇంకా చర్చ నడుస్తూనే ఉంది. ఇప్పటికే 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు అమర్నాథ్ రెడ్డి. 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచి తిరిగి టీడీపీలో చేరి మంత్రి పదవి దక్కించుకున్నారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయినా పార్టీకి అండగా నిలబడి మొన్నటి ఎన్నికల్లో మళ్లీ గెలిచారు. 5 ఏళ్ల పాటు రాయలసీమ జిల్లాలో టీడీపీని సమన్వయపరుస్తూ నేతల మధ్య విభేదాలు పరిష్కరించే బాధ్యతను అమర్నాథ్ రెడ్డి భుజాన వేసుకుని పనిచేశారన్న పేరుంది. చంద్రబాబు సొంత నియోజకవర్గం చంద్రగిరిలో బలమైన చెవిరెడ్డి కుటుంబంపై ఘన విజయం సాధించిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కూడా మంత్రి పదవి ఆశించారు. చెవిరెడ్డి కుటుంబంపై 5 ఏళ్ల పాటు పులివర్తి అలుపెరగని పోరాటం చేశారు. కమ్మవర్గం నుంచి స్వయంగా చంద్రబాబు చిత్తూరు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండగా అదే సామాజిక వర్గానికి చెందిన నానికి సామాజిక సమీకరణాలతోనే కేబినెట్లో చోటు దక్కలేదని చెబుతున్నారు. కేబినెట్ ఛాన్స్ మిస్ అయినా చిత్తూరు జిల్లా ఎమ్మెల్యేలకు ఆ హోదా ఉన్న పదవులు దక్కుతాయన్న ప్రచారం మాత్రం జిల్లా అంతటా జోరుగా చర్చ జరుగుతోంది.